Praise the Lord. నిన్ను గొప్పచేయ మొదలు పెట్టుదును. యెహోవా యెహోషువతో, నేను మోషేకి తోడైయుండునట్లు నీకును తోడైయుందునని ఇజ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు నీ కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుదును. ఇజ్రాయేలీయులందరూ యొర్దాను దగ్గరికి వెళ్ళుడి. మరియు నిబంధన మందసం మోయు యాజకులు కూడా వెళ్ళమని ఆజ్ఞాపించెను. దేవుడైన యెహోవా మాట వినుడి. సర్వలోకనాథుని నిబంధన మందసము మీకు ముందుగా యొర్దానును దాటబోవుచున్నది కనుక జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియు ఆయన నిశ్చయముగా సమస్త జనులు తెలుసుకొందురు. ఇజ్రాయేలీయులు గోత్రం నుండి 12 మందిని ఏర్పరచుకునుడి. మందసం మోయు యాజకులు అరికాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు, అనగా ఎగువగా నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. యొర్దాను దాటుటకు జనులు తమ గుడారములో నుండి బయలుదేరిరి. నిబంధన మందసము మోయు యాజకులు యొర్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి. జనులందరూ యొర్దానును ఆరిన నేలను దాటిరి. యొర్దాను మధ్య నుండి 12 రాళ్లు 12 గోత్రాల వారు యొర్దాను దాటినందుకు గుర్తుగా నిలవబెట్టిరి. ఈ రాళ్లు ఎందుకు అంటే దేవుడు యొర్దాను నీటిని ఏకరాశిగా చేసినందుకు జ్ఞాపకార్థముగా నిలవపెట్టిన అని అడుగువారికి చెప్పాలి. ఇజ్రాయేలీల మధ్య యెహోషువను గొప్ప చేసెను. ఎర్ర సముద్రము దాటించిన మోషేకు తోడైన దేవుడు యెహోషువకు తోడైయుండెను. యొర్దాను దాటుట అంటే పాత జీవితాన్ని విడిచి కొత్త జీవితము యేసులో పొందుకొనుట. సర్వలోకనాథుడు మనకు తోడైయుండునుగాక. ఆమేన్. యెహోషువ 3:4.